తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే రెండు శుభవార్తలను ప్రకటించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో ఎవరైతే ప్రతి నెల ఆసరా పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు ఎవరైతే ప్రతి నెల పొందుతున్నారో ఇక వీరందరికీ తిరిగి మరలా ఈ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను ఈరోజు ఈ జిల్లాలలో విడుదల చేయాలని మనకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక వీరిలో చాలామందికి కొత్త ఆసరా పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల కోసం అయితే చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పి ఇప్పటివరకు ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే జమ చేయలేదు. ఇక తిరిగి ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఇస్తారా ఇవ్వరా, నిజంగా జమ చేయడానికి ఇక్కడ అవకాశాలు ఉన్నాయా లేవా అన్నది కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండోది వచ్చేసి రాష్ట్రంలో ఈ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్ డబ్బుల కోసం. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఎవరెవరికి ఎప్పటి నుంచి పెన్షన్ డబ్బులు జమ చేయబోతున్నారు, మనకి ఈరోజు ముఖ్యంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూసి కూడా లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లను అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఆసరా పెన్షన్ డబ్బులపైన, కొత్త పెన్షన్ డబ్బులపైన ఇటు మహాలక్ష్మి పథకం డబ్బులపైన కొత్త శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎవరైతే ప్రతి నెల రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో వారందరికీ కొత్త ఆసరా పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చి ఇప్పటివరకు అయితే ఇవ్వలేదు. సో ఇక తిరిగి పెన్షన్ డబ్బులు ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, ఈ ఏప్రిల్ కంటే ముందున్నటువంటి నెలలలోనే ఏదో ఒక నెలలో డేట్ ఫిక్స్ చేసి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త ఆసరా పెన్షన్ డబ్బులు, ఇటు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాలను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దాదాపు ఏప్రిల్ ఏప్రిల్ నెలలోనే మనకి కొత్త పథకాలు అయితే రిలీజ్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఇది ఇలా ఉండగా ఈ నెలకు సంబంధించినటువంటి ఆసరా పాత పెన్షన్ డబ్బులను తిరిగి ఎట్టి విధంగా అదే ప్రక్రియలో పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఈ పెన్షన్ డబ్బులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోనైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఫిబ్రవరి ఏడు, ఎనిమిది తారీఖు వరకు ఆయా జిల్లా కలెక్టర్లకు ఆ డబ్బులను అయితే చేర్చడం అయితే జరిగింది. ఇక జిల్లాల వారీగా విడుదల వారీగా ఈ పెన్షన్ డబ్బులు ఏడో తారీఖు వరకు అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున కీలకమైన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.